అయోధ్య నగరాన్ని సగర చక్రవర్తి అని మీ వంశంలో వాడే రామా సగర చక్రవర్తి పరిపాలించేవారు ఆయనకి కేశిని సుమతి అని ఇద్దరు భార్యలు పెద్ద భార్య పేరు కేశిని చిన్న భార్య పేరు సుమతి ఆ సుమతి గరుక్మంతుని యొక్క సోదరి ఇద్దరు భార్యలతోటి చాలా సంతోషంగా పరిపాలన చేస్తూ ఆనందంగా ఉన్నాడు కొంతకాలం అయిపోయిన తర్వాత సగర చక్రవర్తి తనకు బిడ్డలు లేరని ఇద్దరు భార్యల్ని తీసుకుని హిమాలయ పర్వతాల్లో ఉండేటటువంటి భృగుశ్రవణాన్ని చేరుకున్నాడు చేరుకుని అక్కడ వంద సంవత్సరములు తపస్సు చేశాడు తపస్సు చేస్తే అది భృగుశ్రవణం అందుకని భృగు మహర్షి ప్రసన్నులయ్యారు ప్రసన్నులై ఆ మహర్షిని పిలిచి ఒక వరం ఇచ్చారు నాయన సగరా వంద సంవత్సరములు తపస్సు చేశావు కాబట్టి నీకు ఒక వరం ఇస్తున్నాను నీకు ఇద్దరు భార్యలు ఉన్నారు కదా ఒక భార్యకి వంశకరుడైన కుమారుడు కలుగుతాడు వంశాన్ని నిలబెట్టేటటువంటి గొప్ప ఉదాత్తమైన చరిత్ర కలిగిన కొడుకు పుడతాడు ఒక భార్యకి అరవై వేల మంది కొడుకులు పుడతారు వాళ్ళు మహోత్సాహవంతులు అందుకని సంతోషంగా ఉండవయా వరం ఇచ్చేశాను కాబట్టి నువ్వు బయలుదేరి అయోధ్యా నగరానికి వెళ్ళిపోమన్నారు ఇద్దరు భార్యల్ని పిలిచి చెప్పాడు ఒక భార్యకి వంశకరుడైన కొడుకు పుడతాట ఒక భార్యకి అరవై వేల మంది కొడుకులు మహోత్సాహవంతులు పుడతాట ఇంకా పెట్టి సజ్జయండి వెళ్ళిపోదాం అన్నాడు అంటే వాళ్ళు అన్నారు ఇది కనుక్కొచ్చారు కానీ ఎవరికెవరో అడిగారా అన్నారు అడిగితే ఫోన్ లేవే ఎవరికెవరైనా నాకు మీకే కదా బిడ్డలు అన్నారంటే వాళ్ళు అన్నారు మేము అలా తట్టుకోలేమండి ఆ సస్పెన్సు ఎవరికెవరో అడగండి అన్నారు అంటే ఎవరికెవరో అడగడం ఎందుకు మీరే వెళ్ళి మీకేం కావాలో అడగండి మహర్షిని వరప్రదాత అడగండి అన్నారంటే అంటే వాళ్ళు భృగు మహర్షి దగ్గరికి వచ్చారు భృగు మహర్షి అన్నారు నవ్వి పోని మీరే అడగండమ్మా మీలో ఎవరికి వంశకరుడైన కొడుకు కావాలి ఎవరికి పరమోత్సాహవంతుడైన అరవై వేల మంది బిడ్డలు కావాలి అడగండన్నారు మునేస్తుపచరం శ్రుత్వా కేశిని రఘునందన పుత్రం వంశకరం రామ జగ్రాహం ఆ కేశిని అనేటటువంటి పెద్ద భార్య అంది మహానుభావా నాకు వంశకరుడైనటువంటి ఒక్క కుమారుడు కావాలయ్యా అంది రెండో భార్య అంది అమ్మో అరవై వేలు అడిగేస్తుందేమో అనుకున్నాను నా అదృష్టం నాకు అరవై వేలు మంది కావాలనుకున్నాను వంశకరుడు ఒకటి కావాలని పెద్ద భార్య అంది పుత్ర సహస్రాణి సుపర్ణ భగిన తధా మహోత్సాహం కీర్తిమతో జగ్రాహ సుమతి మహానుభావ నాకు అరవై వేల మంది మహోత్సాహవంతులైనటువంటి పిల్లలు కావాలని రెండో భార్య అడిగింది తధాస్తు అన్నారు మహర్షి బయలుదేరి వెళ్ళిపోయారు అయోధ్యా నగరానికి కొంతకాలం అయింది పెద్ద భార్యకి కుమారుడు జన్మించాడు ఆయనకి అసమంజసుడు అని పేరు పెట్టారు రెండవ భార్యకి ఒక సొరకాయ ఒకటి పుట్టింది ఆ సొరకాయ బయటికి రాగానే బద్దలైంది అది పిండ స్వరూపంతో బయటికి వచ్చి పగిలింది అందులోంచి అరవై వేల మంది చిన్న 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 చిన్ని వాళ్ళు ఏదో మనకి ఏ సినిమాల్లోనో చూస్తున్నట్టు ఈగలంత పిల్లలు అరవై వేల మంది పిల్లలు వచ్చారు అయ్యయ్యో వీళ్ళేమిటి మరి ఇంత చిన్న చిన్న వాళ్ళుగా ఉన్నారని చెప్పి ఎవడు కాలేజ్ తొక్కేస్తాడో మన పిల్లల్ని మనమే చూసుకోం ఇదెక్కడ కూడా వచ్చి పడిందిరా అని చెప్పి అరవై వేల మంది పిల్లల్ని కూడా దాదులకు ఇచ్చారు వాళ్ళు ఏం చేశారంటే నీతి కుండల్లో పెట్టారు ఈ పిల్లల్ని పెట్టి ఈ అరవై వేల మంది పిల్లల్ని నీతి కుండల్లో పెంచారు పెంచితే వాళ్ళు యవ్వనవంతులు అయ్యారు అరవై వేల మందికి పేర్లు పెట్టడం ఎందుకు వచ్చిన గొడవ రేపు రామాయణం చెప్పి వాడికి ఇదే సరిపోతుంది నలభై రెండు రోజులు అనుకున్నారో ఏమిటో పాపం మహర్షి సగన చక్రవర్తి కొడుకులు కదయా సగరులు అంటాం అరవై వేల మంది సగరులు అన్నారు చాలా సంతోషం మహాప్రభు మమ్మల్ని గట్టెక్కించేశారని అరవై వేల మంది సగరులు సుమతి బిడ్డలు కేశిని బిడ్డలు బిడ్డడు అసమంజసుడు పెద్ద భార్య పెద్ద కొడుకు కాబట్టి సంతోషంగా ఉన్నాడు సగర చక్రవర్తి కానీ ఆ అసమంజసుడుకు అలవాటు ఉండేది ఆయన నుంచి సేవాడు సాయంకాలం అయ్యేటప్పటికి ఊళ్ళో ఉన్న పిల్లలందరినీ పిలిచి ఉరే రెండ్రి ఆడుకుందాం నది ఒడ్డుకు వెళ్ళలేవాడు రాజుగారి కొడుకు పిలిస్తే ఎవర్రారు యువరాజుగారితో సరదాగా ఆడుకోవడం అంటే సరదాయే కదా హోంవర్క్ వచ్చి చేసుకుందుగానే నాన్న వెళ్ళి ఆడుకోని తల్లలు పంపించేసేవాడు వాడి పిల్లలందరినీ తీసుకెళ్ళి సరయూ నది ఒడ్డుకెళ్ళి ఈ పిల్లలందరినీ ఎత్తి ఈదుకుంటూ బయటికి రావడానికి వీలు లేనంత లోతైన చోటికి సరయూ నదిలోకి బిడ్డల్ని రోజు ఇద్దరు బుగ్గురు విసిరేసేవాడు ఆ బిడ్డలు అరిచి కేకలు పెట్టి ఆ నదిలో మునిగి మరణించేవాడు రాజుగారికి తెలిస్తే బాధపడతారని చాలా కాలం ఓర్పు పట్టారు ప్రజలు వీడు రోజు ఆటలని పిల్లల్ని తీసుకెళ్లడం ఆ పిల్లల్ని నదిలోకి విసిరేస్తుండడం తర్వాత గొప్ప యోగి ఉండవు అయితే ఇది తెలిసిపోయింది సగర చక్రవర్తికి ఏవం పాప సమాస సమాచార సజ్జన ప్రతిపాదక పురా పురా యుక్తో పుత్రో నిర్వాసిత పురాత్ అన్నారు వాల్మీకి మహర్షి వాడు కొడుకే కావచ్చు పెద్ద కొడుకే కావచ్చు పెద్ద భార్య పెద్ద కొడుకే కావచ్చు అయినా వాడు పాపముతో కూడినటువంటి ప్రవర్తనతో ఉన్నాడు నేను పరిపాలిస్తున్నటువంటి ప్రజలకి ఇబ్బంది కల్పించాడు అందుకని వాడి రాజ్యంలో ఉండడానికి వీల్లేదు వాడిని రాజ్య బహిష్కారం విధిస్తున్నాను పొమ్మనారాయణ ఇది అయోధ్యని పరిపాలించినటువంటి ధర్మాత్ములైన ప్రభువులంటే పంపించేస్తే ఆ అసమంజసుడికో కొడుకున్నాడు పేరు అంశుమంతుడు ఆ అంశుమంతుణ్ణి మనవణ్ణి తెచ్చి శకర చక్రవర్తి దగ్గర పెట్టుకున్నారు అరవై వేల మంది రెండో భార్య కొడుకులు ఉన్నారు ఉన్నారు సంతోషంగా కాలం గడుస్తోంది ఇంతమంది ఉన్నారు కదా అశ్వమేధయాగం చేద్దామని మహానుభావుడు చక్రవర్తి అశ్వమేధయాగం మొదలుపెట్టారు అశ్వమేధయాగం మొదలుపెట్టి గుర్రాన్ని విడిచిపెట్టారు విడిచిపెడితే ఆ అశ్వమేధయాగంలో విడిచిపెట్టబడినటువంటి గుర్రం పెడుతోంది పెడుతుంటే ఇంద్రుడు చూశాడు చూసి ఈ గుర్రాన్ని అపహరించాలనుకున్నాడు అపహరించాలనుకుని రాక్షసి ఇంతనుమాస్తాయా యజ్ఞీయాశ్వం అపాహరత్ రాక్షసుడు యొక్క శరీరాన్ని పొందాడు ఎందుకని సగర చక్రవర్తితో మాట అన్నారు ఇక్కడ ఇంత గొప్ప బ్రాహ్మణులు ఉన్నారు సుస్వరంగా వేదమంత్రాలు చెప్తున్నారు అందుకని ఇక్కడికి రాక్షసులు రాలేరు రా అన్నారు ఇంద్రుడు రాక్షస శరీరాన్ని పొందాడు పొంది అపహరించాడు యజ్ఞాశ్వాన్ని అపహరిస్తే పాపం వెనకాతల పెడుతున్నటువంటి వాళ్ళు వెనక్కి వచ్చేసారు అంశువంతుడు పెడుతున్నాడు ఆ గుర్రానికి కాపలాగా అంటే పెద్ద కొడుకు యొక్క కొడుకు మనవడు వెనక్కి వచ్చి తాతగారు గుర్రాన్ని ఎత్తుకుపోయారండి ఎవరో అన్నాడు అంటే ఆయన అన్నాడు ఆ యజ్ఞం చేయిస్తున్న వాళ్ళు అన్నారు యజ్ఞాశ్వం కానీ అపహరింపబడితే యజ్ఞంలోంచి ప్రతికూల ఫలితాలు వస్తాయి దారుణమైన ఫలితాలు వస్తాయి అందుకని గుర్రం తిరిగి రావాలి అందుకని నువ్వేం చేస్తావో మాకు తెలియదు నువ్వు అలా దీక్షలో ఉండు ఉండి ఆ గుర్రం వెనక్కి వచ్చేటట్టు చూడన్నాడు అంటే ఆయన అన్నాడు అరవై వేల మంది కొడుకుల్ని పిలిచాడు ఒరే మీరు సగరులు ఉన్నారు కదా యోజనాయామ విస్తారమేకైకో ధరణితలం బిబిధ పురుష వ్యాఘ్ర వజ్రస్పర్శ అన్నాడు భూమి అరవై వేల యోజనాలుంది మీ అందరూ తలకో యోజనం పంచేసుకోండి పంచేసుకుని గోళ్లతో పెకలించేయండి గోతులు పెట్టేయండి ఎక్కడో అక్కడ ఎవడో ఒకడు దాచి ఉంటాడు భూమి తప్ప ఎక్కడ దాస్తాడు అందుకని అరవై వేల యోజనాలు వెతికేయండి ఎక్కడైనా అడుగున కానీ గోతుల్లో కానీ దాచాడేమో భూమిని తవ్వేయండి అన్నాడు వాళ్ళకి వజ్రాలు లాంటి గోళ్ళు ఉన్నాయి వాళ్ళు భూమికి గోతులు పెట్టి వెతికేసారు వెతికేస్తే భూమి అంతా గోతులు పడిపోతోంది అడ్డొచ్చిన ప్రాణులు అన్నీ చచ్చిపోతున్నాయి వాళ్ళు పాతాలం వరకు తవ్వేస్తున్నారు తవ్వేస్తుంటే ఇదే ఇన్ని ప్రాణులు చచ్చిపోతున్నాయని దేవతలందరూ ఆశ్చర్యపోయారు ఆశ్చర్యపోయి అందరూ కలిసి మళ్ళీ చెప్పారు బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు చెప్పాను కదా ఆయన కన్సల్టెంట్ ఫిజీషియన్ పాపం ఆయన దగ్గరికి మళ్ళీ వెళ్ళారు వెళ్ళి భగవన్ పృథివీ సర్వాఖన్యతే సగరాత్మజై బహవశ్చ మహాత్మానో హన్యంతే తలవాసిన ఈ సగరులు భూమిని తవ్వేస్తుంటే ప్రాణులన్నీ చచ్చిపోతున్నాయి వాళ్ళు ఉగ్రరూపాలతో తవ్వుతున్నారు ఏం చెయ్యమంటారని అడిగారు అడిగితే బ్రహ్మగారు అన్నారు వరే మీరేం బెంగబెట్టుకోకండి ఈ భూమి అంతా ఎవరిది శ్రీ మహావిష్ణువుది ఆయన రక్షించుకోవలసినటువంటి వాడు స్థితికారుడు కనుక ఇప్పుడు శ్రీ మహావిష్ణువు ఈ భూమండలం మీదే ఉన్నారు ఎక్కడున్నారో తెలుసా కాపిలం ధారయత్య నిసంధరాం కోపాగ్నినా దగ్గా భవిష్యంతి నృపాత్మజా వాళ్ళకి పుట్టుకతోటే అల్పాయుర్దాయం వాళ్ళు ఎక్కువ కాలం బతకరు వాళ్ళు వెళ్ళిపోతారు కపిల మహర్షి ఉన్నారు పాతాల లోకంలో ఉండి తపస్సు చేసుకుంటున్నారు ఆయన అందుకని వీళ్ళు తవ్వుతూ కపిలుడి దగ్గరికి దగ్గరికెడతారు ఆ కపిలుడు వీళ్ళని చంపేస్తాడు మీరేం బెంగ పెట్టుకోకుండా రా వెళ్ళండి ఆ తవ్వుతూ తవ్వుతూ వాళ్ళు పోతారు ఇంకెంతో కాలం ఉండరు మీరు వెళ్ళండి అన్నారు అనేటప్పటికీ దేవతలు అందరూ బయలుదేరి వెనక్కి వెళ్ళిపోయారు వీళ్ళు పాపం తవ్వేశారు ఏ కనపడలేదు కనపడకపోతే వెనక్కి వచ్చేసారు వెనక్కి వచ్చి తండ్రికి చెప్పారు నాన్నగారు అరవై వేల యోజనాలు తవ్వేశాం తవ్వేశాం కానీ ఎక్కడా నాకు గుర్రం కనపడలేదు ఏం చేయమంటారు అన్నారు మీరు ఏం చేస్తారో నాకు అనవసరం పాతాళం వరకు తవ్వేసేయండి పాతాళాన్ని కూడా తవ్వేసేయండి అక్కడ ఉంటుంది గుర్రం గుర్రం తేకపోతే నేను దీక్షలోంచి బయటికి రాకూడదు మీరు మళ్ళీ వెళ్ళండి అన్నాడు అనేటప్పటికీ పాపం ఈ అరవై వేల మంది మళ్ళీ వెళ్ళారు వెళ్ళి పాతాళం వరకు తవ్వేశారట తవ్వేస్తే ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏమిటంటే వాళ్ళకి అలా తవ్వుతూ వెడుతూ ఉంటే తూర్పు దిక్కున తవ్వుకుంటూ వెళ్ళిపోయారు వెళ్ళిపోతే దిశాగజం విరూపాక్షం ధారయంతం మహీతలం అక్కడ ఒక పెద్ద ఏనుగు కనపడింది దాని పేరు దిశాగజం అది భూమిని తూర్పు దిక్కున తన యొక్క కుంభస్థలం మీద పెట్టి మోస్తోంది భూమి మీద పాపం ఎక్కువైపోతే ఆ ఏనుగు మొయ్యడానికి అసహ్యం వేసి భూభారం ఎందుకు పెరుగుతుందంటే పాపం వల్ల పెరిగిపోతే ఆ ఏనుగు బరువు ఎక్కువై ఇలా కదుపుతుంది కుంభస్థలాన్ని అప్పుడు భూకంపాలు వస్తాయింది రామాయణం అందుకని దిశాగజం మోస్తోంది ఆ కుంభస్థలం మీద దాన్ని చూసి వాళ్ళు ప్రదక్షిణం చేశారు ప్రదక్షిణం చేసి అక్కడి నుంచి తూర్పు దిక్కు నుంచి ఉత్తర దిక్కు వెళ్ళారు ఉత్తర దిక్కుకెళ్ళి అక్కడ తవ్వడం మొదలెట్టారు మహాపద్మం మహాపద్మం మహాత్మానం సుమహత్ పర్వత పర్వతం అంత పెద్ద ఏనుగుంది దాని పేరు మహాపద్మం అది దక్షిణ దిక్కున భూమిని మోస్తోంది కుంభస్థలం మీద దానికి ఇది అలవాటు పాపం పెరిగితే అది కదుపుతుంది అప్పుడు దక్షిణాన భూకంపాలు వస్తాయి సునామీలు వస్తాయి అందుకని అది అక్కడ మోస్తోంది అక్కడి నుంచి పడమర దిక్కుకు వచ్చారు వచ్చేటప్పటికి దిశాగజం సౌమనసం దృశిస్తే మహాబలాహ అక్కడ సౌమనసము అనబడేటటువంటి ఏనుగు మోస్తోంది దాన్ని చూశారు దానికి ప్రదక్షిణం చేశారు అక్కడ కనపడలేదు ఉత్తర దిక్కుకు వచ్చారు ఉత్తర దిక్కుకొస్తే వస్తే భద్రం భద్రేణ వుషాధారయంతం మహిమిమాం అక్కడ భద్రము అనబడేటటువంటి ఏనుగు కనపడింది అది మోస్తోంది ఉత్తర దిక్కుని అక్కడ దానికి ప్రదక్షిణం చేశారు మళ్ళీ చూశారు నాలుగు దిక్కులా వెతికేశాం పాతాళాన్ని కూడా తవ్వేశాం మనకి కనపడలేదు ఏనుగు ఏం చేద్దామన్నారు ఒరే నాలుగు దిక్కులు తవ్వాం కానీ ఈశాన్యం ఆగ్నేయం వాయవ్యం నైరుతి వాయవ్యం మిగిలిపోయాయి కదా అవి కూడా తవ్వేద్దామన్నారు సరే పదండి అన్నారు ఈశాన్య దిక్కుని తవ్వేయడం మొదలుపెట్టారు వెళ్ళేటప్పటికి వాళ్ళకు ఆశ్రమం కనపడింది అక్కడ భగవన్ పృథివీ సర్వాఖన్యతే సకరాత్మజై బహవచ్చ మహాత్మానో హన్యంతే తలవాసిన తస్య తస్ దగ్ధ భవిష్యంతి నృపాత్మ అని బ్రహ్మగారు ఏ మాట చెప్పారో ఏ కపిలిని యొక్క స్వరూపం చూసిన తరువాత వీళ్ళు కాలిపోతారని చెప్పారో అటువంటి మహానుభావుడు ఆ కపిల మహర్షి అక్కడ కూర్చునున్నారు జేతు సర్వే మహాత్మానోభిమవేగా మహాబలా చదృశు కపిలం తత్ర వాసుదేవం సనాతనం హయం తస్య తేవస్ చెంతం అవిదూరత ప్రహర్షముతులం ప్రాప్తా సర్వేతే రఘునందన అక్కడికి వెళ్ళేటప్పటికీ సనాతనుడైనటువంటి విష్ణు భగవానుడు కపిల మహర్షి యొక్క రూపంలో కూర్చుని ఈశాన్య దిక్కున తపస్సు చేస్తున్నారు అక్కడే ఏగాశ్వాన్ని కట్టి వెళ్ళిపోయాడు ఇంద్రుడు ఇంద్రుడంటే మీరు గుర్తుపెట్టుకోండి ఇంద్రియముల యొక్క చలన స్వభావమే ఇంద్రుడు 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 కానీ ఇంద్రుడు గుర్రాలు ఎత్తుకుపోతాడని కాదు దాని అర్థం ఆంతరమైన అర్థం వేరు అందుకని అక్కడుంది ఆ గుర్రం ఉండేటప్పటికి వీళ్ళు చూశారు సగరులు అదిగో రామన యాగాశ్వం అన్నాడు ఒకడు ఊరే ఇక్కడ కట్టేసి ఉందంటే ఈయనే ఎత్తుకొచ్చాడు రా అన్నాడు ఆవేశం ఎంత పని చేస్తుందో చూడండి గబగబా చెట్లు పీకారు గొడ్డళ్ళు పట్టుకున్నారు కత్తులు పట్టుకున్నారు గుణపాలు పట్టుకున్నారు తట్టలు పట్టుకున్నారు కొట్టండ్ రావిండి అన్నారు అని పరిగెత్తారు తపస్సు చేస్తున్నటువంటి కపిల మహర్షి ఒక్కసారి కళ్ళు తెరిచి చూశారు శృత్వా తువచనం కపిలో రఘునందన రోషైన మహితా విష్ణో హుంకార భస్మరాశీ కృత సర్వే కాకురాత్మజా ఎప్పుడైతే అరవై వేల మంది తన మీదకొచ్చేస్తున్నారో పాప పాపచింతనతో దుర్మేధులై తాను చెయ్యని పాపము తన కంటగట్టి వస్తున్నారని గ్రహించారు కపిల మహర్షి ఒక్క హుంకారం చేశారు హాయ్ అని ఒక కరుపు అంతే అరిచి చూసేటప్పటికి అరవై వేల మంది బూడిద కుప్పలై పడిపోయారు పడిపోయారు పాపం అక్కడ సగర చక్రవర్తి అలా కూర్చున్నాడు దీక్ష పట్టి ఎన్నేళ్ళైనా వీళ్ళు రారు వెనక్కి ఏమిట్రా వీళ్ళు ఎంతకీ రావట్లేదని అంశుమంతుణ్ణి పిలిచాడు మనవణ్ణి ఊరే నువ్వు వెళ్ళి చూసి రారా అన్నాడు అంశుమంతుడు వెళ్ళాడు మళ్ళీ ఆయనకి కనపడ్డాయి ఏనుగులన్నీ ప్రదక్షిణం చేశాడు నమస్కారం చేశాడు మా గుర్రం ఎక్కడుంది మా బాబాయిలు ఎక్కడున్నారన్నాడు నీకు కనపడతాయిలే వెళ్ళన్నారు ఈశాన్య దిక్కుకొచ్చిన తర్వాత ఈ భస్మరాసులన్నీ కనపడ్డాయి ఏడ్చాడు అయ్యో నా తినతండ్రులందరూ మూకమ్మడిగా ఏకకాలమునందు మరణించారు అని కపిల మహర్షికి నమస్కారం చేసి ఉత్తర క్రియలు జరగలేదు వీళ్ళు బాధపడుతూ ఉంటారని గబగబా వెళ్ళి నీళ్లు తీసుకొచ్చి ఆ జలప్రదానం చేద్దామని చెప్పి ఆ నీళ్లు పట్టుకొద్దామని విడుతున్నాడు విడుతుంటే ఆ చనిపోయినటువంటి సగరుల యొక్క మేనమామ గారు గరుత్మంతుడు ఎందుకని సుమతి గరుత్మంతుని యొక్క చెల్లెలు కదా ఆ మేనమామగారు కనపడి ఆ సగరుల మేనమామ ఒక మాట చెప్పాడు అంశుమంతుడితో కపిలేన దగ్ధా హీమే మహాబలాహ సలిలం నార్హసి దాతుమేషాం హిలోకికం ఇది ఎంత ధర్మం చెప్పిందో చూడండి రామాయణం కొన్ని కొన్ని రకాలుగా మరణించినటువంటి వాళ్ళకి ఉత్తర క్రియల వల్ల కూడా శాంతి ఉండదు మనం ఉత్తర క్రియలు చేస్తే దేనితో చేస్తాం అక్కడ ఉన్నటువంటి నీళ్లు తీసి ఉత్తర క్రియలు చేస్తాం తదేవం పెట్టిన ఆఖరణ నీళ్లే కదా విడిచిపెడతాం వాళ్ళకి తృప్తి కలగాలని అక్షయ తృప్తి ద్వారా అని గరుత్మంతుడు అన్నాడు బ్రాహ్మణుడి యొక్క తపశ్శక్తి చేత చచ్చిపోయారు వాళ్ళు బ్రాహ్మణుడి తపశ్శక్తి చేత చచ్చిపోయినా క్రూర మృగముల చేతిలో చచ్చిపోయినా కోరలున్న మృగం చేతిలో చచ్చిపోయినా ఇలా కొన్ని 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 సిద్ధాంతాలు ఉన్నాయి వాటి ప్రకారంగా అలా కానీ చచ్చిపోతే అలా చనిపోయినటువంటి వాళ్ళకి ఇక్కడ దొరికేటటువంటి లౌకికమైన జలాలతో ఉత్తరక్రియలు చేస్తే అవి ఆకాశానికి వెళ్ళకముందే ఆవిరైపోతాయి వాళ్ళకి దాహం తీరక రౌద్రస్వరూపాలతో తిరుగుతారు ఊర్ధలోకాలకి వెళ్ళరు అందుకని లౌకిక జలాలతో తర్పణ చేయడానికి వీల్లేదు నీ పితృదేవతలు స్వర్గాన్ని పొందాలంటే ఒకే ఒక్క అవకాశం ఉంది మీ వాళ్ళందరూ స్వర్గానికి వెళ్ళారు ఇప్పటి వరకు ఈ సగరులే ఇలా పడిపోయారు అందుకని నువ్వేం చేస్తావంటే దేవలోకంలో గంగ ప్రవహిస్తోంది ఆ గంగ ప్రవహించి వచ్చి వీళ్ళ భస్మరాశుల నుంచి ప్రవహిస్తే వీళ్ళకి స్వర్గలోకం వస్తుంది నీకేమైనా అవకాశం ఉంటే తీసుకురా అన్నాడు అంటే ముందు గుర్రాన్ని బట్కెడదామని కపిల మహర్షికి నమస్కారం చేసి గుర్రం పట్టుకెళ్ళాడు తాతగారికి చెప్పాడు తాతగారు నా పినతండ్రులందరూ భస్మరాసులు అయిపోయారండి కపిల మహర్షి చేచిలో అంటే ఆయన చాలా దుఃఖించాడు యాగం పూర్తి చేశాడు పూర్తి చేసిన తరువాత మహానుభావుడు సగర చక్రవర్తి ఏకంగా ఈ భూమిని అంతటినీ కూడా కొన్ని వేల సంవత్సరములు ముప్పై వేల సంవత్సరములు పరిపాలించాడు కానీ దేవలోకంలో ఉన్న గంగని ఎలా తీసుకురావాలో అర్థం అవలేదు ఆయన తర్వాత అంశుమంతుడు రాజ్యానికి వచ్చాడు ముప్పై రెండు వేల సంవత్సరములు తపస్సు చేశాడు గంగని తేవడానికి తపస్సు పూర్తవక ముందే శరీరం పడిపోయింది స్వర్గానికి వెళ్ళిపోయాడు దిలీపుడు వచ్చాడు ముప్పై వేల సంవత్సరములు రాజ్యం చేశాడు మంత్రులను అడిగాడు బ్రాహ్మణులను అడిగాడు ఎలా గంగని తేవడం అని మార్గం దొరకలేదు దిలీపుడు వెళ్ళిపోయాడు దిలీపుడు తర్వాత భగీరథుడు వచ్చాడు ఆ భగీరథుడు ఎలాగైనా సరే తన తరంలో పడిపోయినటువంటి పితృదేవతలను ఉద్ధరించాలనుకున్నాడు అనుకుని మంత్రులకి రాజ్యం అప్పజెప్పి గోకర్ణ క్షేత్రానికి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళి మహోగ్రమైనటువంటి తపస్సు మొదలుపెట్టాడు ఎలాగట ఊర్ధ్వబాహు పంచతపః మాసోహారో జితేంద్రియ అని అక్కడ గొప్ప తపస్సు చేశాడు వర్ష సహస్రాణి వెయ్యి సంవత్సరములు తపస్సు చేశాడు పంచాగ్నిహోత్రాల్లో ఈశ్వఋతువులో చుట్టూ నాలుగ్నిహోత్రాలు పెట్టుకుని పైన సూర్యుడి వంక చూస్తూ తపస్సు చేస్తే పంచాగ్నిహోత్ర తపస్సు అంటారు నెలకి ఒక్కసారే ఆహారం తీసుకోవడం అలా వెయ్యేళ్ళు తపస్సు చేశాడు చేస్తే బ్రహ్మగారు ప్రత్యక్షమయ్యారు ప్రత్యక్షమై దేవతలందరితో వచ్చారు వస్తే ఆయన అన్నాడు దేవదేవే గతే తస్మిన్ సోంగుష్ట మహానుభావ చిత్రముఖ బ్రహ్మాన్ వచ్చావు కానీ మాకు ఒక వరం ఇవ్వాలి ఇప్పటి వరకు నాకు కుమారులు లేరు అందుచేత ఇష్వాకు వంశం ఆచంద్ర ఆచంద్రతారార్కన్ నిలబడాలి అందుకని ఇక్ష్వాకు వంశం అంతరించిపోకుండా నాకు బిడ్డలు కలిగేటటువంటి అదృష్టాన్ని రెండు మా వంశంలో పుట్టినటువంటి సగరులు అరవై వేల మంది భస్మరాశులై పడిపోయి ఉన్నారు వాళ్ళ మించి దేవగంగ ప్రవహించాలి అందుకని గంగని ఆకాశం మించి కిందకి పాతాల లోకానికి విడిచిపెట్టమన్నారు అంటే బ్రహ్మగారు అన్నారు నీ మొదటి వరం నా జూరి దీక్షంలో ఉంది నేను ఇచ్చేస్తాను నీ వంశం ఆచంద్రతారార్కన్ నిలబడుతుంది నీకు కుమారుడు జన్మిస్తారు కానీ గంగ ఆకాశం నుంచి కింద కుదలడం అన్నది కుదరదు ఎందుకో తెలుసా గంగాయ పతనం రాజన్ పృథివీన సహిష్యతి అలా ఒకవేళ గంగ కానీ పైనుంచి కింద పడిందా దాన్ని ఎవ్వరూ పట్టుకోలేరు అందుకని దాన్ని పట్టగలిగినటువంటి వాడు ఒక్కడే ఒక్కడున్నాడు ప్రపంచంలో ఎవడైనా పట్టగలిగిన వాడు గంగా పతనం రాజన్ ప్రతివీన సహిష్యతి కేవలం శూలి త్రిశూలం పట్టుకున్నవాడున్నాడే శంకరుడు ఆయన ఒక్కడే పట్టగలడు అందుకని నీకేమో ఉంటే మళ్ళీ వెళ్ళి శివుడు గురించి తపస్సు చేయి ఆయన ఒప్పుకుంటే ఆయన్ని పట్టమని అన్నాడు అప్పుడు వదులుతా ఉన్నాడు అంటే పాపం మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరి శంకరుడు గురించి తపస్సు చేయడానికని వెళ్ళి దేవదేవే గతే తస్మిన్ సోంగుష్ఠాగ్రని పీడితాం కృత్వాం వసుమతీం రామా సంవత్సరముపాసత బొటనమేని చివర మీద నిలబడి వంద సంవత్సరాలు తపస్సు చేశాడు శంకరుడు ప్రత్యక్షమయ్యాడు ప్రీతస్త్రేహం నరశ్రేష్ట కరిష్యామి తమా ప్రియం శిరసాధారయ్యామీ శైలరాజసుహం నీ తపస్సుకి సంతోషించానయ్యా గంగని పడతాను ఎక్కడికొచ్చి పట్టుకోమంటావు అన్నాడు అయ్యా మహానుభావా నువ్వు పట్టడమే అదృష్టం నువ్వు వచ్చి నిలబడు గంగను వదులుతారన్నాడు హిమాలయ పర్వతాల దగ్గరికి వచ్చి అక్కడకొచ్చి రెండు చేతులు ఇలా నడుమిదేసుకుని రెండు కాళ్ళు ఎడంగా చాపి కపర్ది అంటారు పెద్ద జటాజూటాన్ని విప్పి శంకరుడు నిలబడి ఆకాశం వంక చూస్తున్నాడు గంగ పడాలి గంగను కుందిట ఏమిటో పిచ్చాడు ఓ జటాజూటం ఓటి పెట్టుకుని ఓ జింక చర్మం ఓటి కట్టుకుని రెండు కాళ్ళు చాపి ఇలా నించున్నాడు చెప్తా ఈయన పని ఇలా వచ్చి నించున్నాడు కదా ఏం చేస్తాను అచింత యచ్చసాదేవి గంగా పరమదుర్ధరా హి పాతాళం శ్రోత సాగహ్య శంకరం పైనుంచి కింద పడ్డం కాదు ఈ తల మీద ఈయన్ని కూడా పాతాళానికి ఈడ్చుకుపోతానండి అంటే శంకరుడికి తెలియదు ఆయన త్రినేత్రుడు ఆయనకు అన్నీ తెలుసు ఎవడు ఏ అహంకారంతో ఉన్నాడు ఆయన అనుకున్నట్ట ఓహో గంగా ఎంత అహంకరిస్తున్నావే చూడు నీ పని చెప్తాను అనుకున్నాడు అని పె జతాజూటాన్ని పెంచాడు

ధగ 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 ధగద్ ధగద్ధగజ్జలలాట పట్టపావకే కిశోర చంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమా ఠ కంధరా రుచి స్మరచ్చిదం పురచిదం భవచ్చిదం మితం గజచ్చితంత కచ్చితం తమంత కచ్చితం భజే అగర్వసర్వమంగళా కళాకదంబ మంజరీ రస ప్రవాహ మాధురీ విజృంభణావధువ్రతం స్మరాంతకం పురాంతకం భవాంతకం మఖాంతకం గజాంధకాంతకాంతకం తమంతకాంతకం భజే అని రామణాసురుడు స్తోత్రం చేస్తాడు ఆయన తాండవం చేస్తుంటే బిందెలో నీళ్లు తిరిగినట్టు తిరుగుతుంటుంది ఆ గంగ సంవత్సరం పాటు ఆ జటాజూటంలో ఉండిపోతే అయ్యా ఆవిడ అహంకారము బాగుంది మీరు కట్టేయడము బాగుంది మధ్యలో నేను పోయాను ఎప్పుడు పడతాయా చుక్కల కిందని అని పాపం మళ్ళీ తపస్సు మొదలెట్టాడు భగీరథుడు మొదలు పెడితే శంకరుడు కరుణించాడు ఇంతకాలం అహంకరించింది కదా అందుకుని కట్టేశాను బెంగ పెట్టుకోక వదిలేస్తున్నాను అన్నాడు అని జటాజూటంలోంచి కిందకు వదిలాడు పరమ పవిత్రమైనటువంటి శంకరుడి యొక్క కపర్ది ఆయన యొక్క శిరస్సుని తగిలి కింద పడింది అలా పడేటప్పుడు ఆ బిందు సరోవరంలోకి వదిలేసేట వదిలేస్తే హ్లాదిని పావని నళిని అని మూడు పాయలు కింద తూర్పుకి వెళ్ళిపోయింది సుచక్షువు సీత సింధువు అని మూడు పాయలు పడమటకి వెళ్ళిపోయాయి ఏడో పాయ భగీరథుడు అనుసరించి వెళ్ళిపోతోంది ముందు రథం మీద భగీరథుడు వెళ్ళిపోతున్నాడు ఆమెన కాతల గంగ వెళ్ళిపోతోంది యథో భగీరథో రాజా తతో గంగా యశస్విని జగామ సరిత శ్రేష్ట సర్వపాప ప్రణాశిని అదో ఆశ్చర్యకరమైన ఘట్టం మీరుసారి మానసికంగా విజువలైజ్ చేయండి హిమాలయ పర్వతాల మీద ఇలా శంకరుడు ఆకాశంలోంచి గంగ ఇక్కడి నుంచి కింద పడ్డం మూడు పాయలటు మూడు పాయలిటు రథం మీద భగీరథుడు ఆ వెనకాతల పరిగెడుతూ గంగ ఆ వెళ్ళిపోవడం కూడా ఎలా వెళ్ళిపోయిందట జగనాథ్ శంకరూ ధరణిమాశ్రిత విశప్త జలం తత్ర తీవ్ర శబ్ద పురస్కృతం ఆకాశం నుంచి శంకరుడి తల మీద పడి అక్కడి నుంచి కింద పడుతుంటే చప్పుట్ట జలపాతం బడితేనే అంత చప్పుడు వస్తుంది ఇంకా అంత దేవగంగ పడిపోతుంటే ఎంత చప్పుడు వస్తుంది బ్రహ్మాండమైన చప్పుడుతో గంగ కింద పడిపోతుంది మత్స్య కచ్చపసంఘైుమారధి పతిత రే రేరోచత వసుంధర తతో దేవర్షి గంధర్వ యక్ష సిద్ధ గణస్తే తగనాం గగనాబ్దాం విమనైర్ విమైర్ నగరాకారైర్ గజవరైస్తథ పారిప్లవ గతైశ్చాపి దేవతాస్త్రవిష్ఠి క్వచిత్ ధృతతరం కుటిలం క్వచిదాయతం వినతం క్వచిదుద్ధూతం శనై శనై ఆ పైనుంచి పడిపోతుంటే దాంతో పాటు మొసళ్ళు పడిపోతున్నాయి తాబేళ్లు పడిపోతున్నాయి చాపలు పడిపోతున్నాయిట అవన్నీ పడిపోయి శంకరుడి తలకి తగిలి భూమి మీద పడిపోతున్నాయిట పడిపోయి ఒక్కసారి స్పృహ కోల్పోయినట్టయిపోయి ఏడుపాయల్లో ఏదో ఒక పాయలో దూరిపోయి వెళ్ళిపోతున్నాయి మళ్ళీని ఈ గంగావతరణం అని చెప్పి దేవతలందరూ వాళ్ళ వాళ్ళ వాహనాల మీదొచ్చి ఆకాశం అంతా నిలబడిపోయారట నిలబడిపోవడంలో వాళ్ళు పెట్టుకున్నటువంటి ఆభరణముల కాంతి చేత ఒకేసారి ఆకాశం అంతా కోటి సూర్యులు ఉదయించినటువంటి కాంతి వచ్చేసింది ఉరే దేవగంగ భూలోకం మీద పడింది రాని పాపం చేసిన వాళ్ళందరూ చందలు ములకేసారు వాళ్ళ పాపాలన్నీ పోయి మళ్ళీ వాళ్ళందరూ స్వర్గానికి వెళ్ళిపోతున్నారు నిలబడ్డ వాళ్ళు కొందరు పైకి పోతున్న వాళ్ళు కొందరు కిందకొచ్చి చూస్తున్న వాళ్ళు కొందరు ఏమో అంత దూరం వెళ్ళి అక్కడ స్నానం చేయడం ఎందుకు ఇక్కడ ఇలా చల్లుకున్నా చాలు అని చెప్పి భవాంగపతంతో పవిత్ర విధి స్పృశ కొందరు శంకరుడి కాళ్ళ దగ్గరికి వెళ్ళి నించున్నారట ఏమి శంకరుడి స్వరూపం రా మహానుభావుడు చూడండి రా పాదాల దగ్గర నుంచి మెరిసిపోతున్నాడు తెల్లగా ఆ గంగ ఆయన శరీరం నుంచి పడిపోతుంది రా భవాంగపతి తంతోయం శంకరుడి యొక్క శరీరానికి తగిలి పడుతోంది ఈ గంగ అని ఆయన పాదాల దగ్గర పెట్టేట బుర్ర పెడితే పగిలిపోతుంది ఎందుకని అంత ధార అందుకని ఇలా నీళ్లు తీసి తలమే జల్లేసుకుంటున్నారట కొంతమంది భవాంగ పతితంతో పవిత్ర విధిమస్పృశు అలా చల్లుకోగానే పాపాలుపై ఉధలో మరి మరికొంతమంది చాలా పాపం ఉన్నవాళ్ళు ఎక్కడెక్కడో ఉన్నవాళ్ళు పరుగు పరుగున పరుగు పరుగున వచ్చేసి ఆ పాయల్లో తల్లి స్నానం చేయగానే పాపాలుపై ఉధలో కాలగడిపోతున్నారట ఒక పక్క నుంచి ఈ నదిలో వెళ్ళిపోతున్నటువంటి రకరకాలైనటువంటి జంతువుల యొక్క సమూహాలు దేవతలు అందరూ వచ్చి నిలబడి చూస్తుంటే ఈ గంగ యొక్క శబ్దం ముందు భగీరథుడు వెనక పెద్ద పాయ భగీరథుడి సంతోషం పరుగు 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 పరుగున గంగ భూలోకం నుంచి పాతాల లోకం వైపు వెళ్ళిపోతున్నారు వెళ్ళిపోతుంటే అక్కడ జహ్ను మహర్షి తపస్సు చేస్తున్నటువంటి ఆశ్రమం ఉంది దాని పక్క నుంచి భగీరథుడి వెళ్ళిపోయాడు గంగ కూడా అలా సన్నగా వెళ్ళిపోతుంది ఏమిటి ఒక చోట విస్తృతంగా పరిగెడుతోంది ఓ చోట సన్నగా పరిగెడుతోంది ఓ చోట నురుగులతో పరిగెడుతోంది ఓ చోట పైనుంచి కిందకి పడి పైకి లేస్తోంది ఇలా కృష్ణానది శ్రీశైలంలో హైడ్రో పవర్ పడి ఇలా పైకి లేస్తూ ఉంటుంది అలా పైకి లేస్తోంది ఓ చోట ఇటువైపు నుంచి వచ్చి ఇటువైపు వచ్చిన పాయిలు గుద్దుకుంటున్నాయి అంత చిత్ర విచిత్రంగా గతులతో వెళ్ళిపోతోంది రంగ తుంగ తరంగ సంఘములతో రంజిల్లు ఘోషంబుతో నురగతో పువ్వాట తుంపర్లతో బంగుల్ సల్పుచు జంఘలించుతో నభోభాగము నుండి జారం గంగమ్మను దల్చితే శిరమున రంజిల్లు తున్ శంకర అంటారు నురగతో తుంపర్లతో గంగ పడిపోతోంది శంకరుడి మీద స్నానం అయిపోతోంది మహానుభావుడికి పరవశించిపోతున్నారు అందరూ ఈ జహ్ను మహర్షి తపస్సు చేస్తున్నటువంటి యజ్ఞవాటికిని ముంచెత్తి పట్టుకెళ్ళిపోయింది తపస్సు చేసుకుని యజ్ఞం చేస్తున్నటువంటి జహ్ను మహర్షి ఆశ్చర్యపోయాడు ఎవడు రాన ఆ యజ్ఞవాటికిని ముంచెత్తిన వాడని చూశాడు గంగ వచ్చేస్తోంది కోపం వచ్చి ఒక్కసారి గంగనంతటిని తీసి అవుపోసన పట్టేశాడు ఒక్కసారి ఇలా చూస్తుండగా మంచి సినిమా కరెంటు పోయినట్టు అన్నీ అయిపోయింది గంగ భగీరథుడు ఏది వెనకాలింత తప్పుడని చూశాడు ఏముంది ఏం లేదంతా ఎడాలి అయ్య బాబు ఆయన మళ్ళీ పరిగెత్తుకొచ్చాడు ఏమైంది మహాప్రభావు అన్నాడు తాగేశారు జహ్ను మహర్షి అన్నాడు ఇంకెక్కడ గంగన్నారు అనేటప్పటికి మళ్ళీ ఆయన మీద పడిపోయాడు పడిపోయి దేవుడు ఇలా అయినా తగేశాడని దేవత అందరూ మళ్ళీ చూడండి ఇక్కడెక్కడ మనం ఏదో చూస్తుంటాం అక్కడెక్కడ సినిమా యాక్టర్ వచ్చాడని అనుకోండి అక్కడ పెరుగతాండి అక్కడ జెన్ గంగ గంగన్నారు మళ్ళీ వీళ్ళందరూ పరిగెత్తు అక్కడకి పోయారు ఏం రా మహానుభావుడు ఇంత గంగ అక్కడ తాగేశాడు రానా ఆయన కాళమీర పడిపోయారు పడిపోయి అక్కడ పూజలు మొదలెట్టారు జెన్వా నువ్వు రానాయ నా గొప్పవాడి అని పాపం ఆ భగీరథుడు వెళ్ళి మహాప్రభో ఆయనేమో జటాజూటంలో కట్టేశాడా తర్వాత వదిలేడు నువ్వేమో మళ్ళీ నువ్వు తాగేశావు నన్ను అనుగ్రహించవయ్యా బాబా మా పితరులు భూ భూడిద కింద పడున్నారు ఉన్నారు అంటే పాపం జహ్నువు సంతోషించాడు తస్మాత్ జహ్ను సుతా గంగా జాహ్నవి పృతి మళ్ళీ అయితే విడిచిపెట్టేస్తున్నాను తన చెవుల్లోంచి బయటకు వదిలేశాడు అందుకే ఇప్పుడైతే పూజల్లో ఆవలింతలు వస్తే ఒకసారి కుడిచి మీ చేస్తారు గంగ ఇక్కడ ఉంటుంది కాబట్టి స్నానం చేసిన ఫలితం అని అంటే అస్తమానం ఆవలించి చెయ్యసుకోమని కాదు ప్రమాదం వస్తే ప్రమాదకరంగా ఆవలించి వస్తే జానం చేసేటప్పుడు జానంలాగే ఉండాలని ఇష్ట ఉత్సాహంగా ఉండాలి అందుకని ఆ చెవుల్లోంచి విడిచిపెట్టేశాడు జహ్నువు యొక్క చెవుల్లోంచి బయటికి వచ్చింది కాబట్టి జాహ్నవి అని పేరెట్టుకుంది ఇప్పుడు ఎన్ని పేర్లు ఇప్పటికే జాహ్నవి అని పేరెట్టుకుని మళ్ళీ ముందుకెళ్ళింది ఆ ముందు భగీరథుడు పెడుతున్నాడు మళ్ళీ వెళ్ళింది పాతాల లోకానికి వెళ్ళిపోయింది వెళ్ళిపోయి ఒక్కసారి ఆ బూడిద పలమించి ఒక్కసారి ఒక్క ముదుటున ప్రవహించింది గంగ తగలగానే ఇంత పాపం చేసినటువంటి వాళ్ళు కూడా గభాల స్వర్గంలోకి వెళ్ళిపోయారు వెళ్ళిపోగానే చతుర్ముఖ బ్రహ్మగారు వచ్చాడు ఉరే నాయన నువ్వు సాధించిన విజయం సామాన్యమైన విజయం కాదు పరమాద్భుతమైనటువంటి విజయం ఎక్కడ దేవగంగా ఎక్కడ పాతాళం అందుకని అక్కడుంటే మందాకిని అని పిలుస్తారు భూమి మీద ఉన్నప్పుడు భాగీరథి అని పిలుస్తారు భగీరథుడు తీసుకొచ్చాడు కాబట్టి భూమి మీదకి భాగీరథి అని పేరు అసలు నిజంగా కాశీ విడితే అమ్మా వెంకయ్యమ్మ గారు ఆ సైకతం మీద కూర్చుని గంగా అవతరణం చెప్పుకోవాలి అందుకని అదిగో ఆ మహానుభావుడు భూమి మీద ప్రవహించింది కాబట్టి ఆయన పేరు మీద భాగీరథి అయింది అక్కడి నుంచి పాతాళ లోకానికి వెళ్ళిపోయింది కాబట్టి భోగవతి అయింది మూడు లోకాల్లో ప్రవహించింది కాబట్టి మూడు పేర్లతో ఉంది కాబట్టి రావాదిరికి త్రిపదగా అని పేరు వచ్చింది అందుకని బ్రహ్మగారు వరం ఇచ్చాడు వీళ్ల వంశం వాళ్ళందరూ స్వర్గాన్ని పొందారు రామా నీకొక్క విషయం చెప్తున్నాను విను ధన్యం యశస్యం పుత్ర్య స్వర్గమతీవ్రావతి విప్రేషు క్షత్రియేష్తరేషు ప్రీయరస్తే దైవవాని చ దైవతాఖ్యానమ వ్యగ్రో గంగావతరణం శుభం య శృణోతి చాకు కామనవాప్ను సర్వే పాపా ప్రణశ్యం ఆయు కీర్తి వర్ధతే చాతుర్వర్ణముల వాళ్ళు ఎవ్వరైనా సరే రామాయణాంతర్గతమైనటువంటి గంగావతరణాన్ని చెప్పించుకుని వింటే అటువంటి వారికి కొడుకులు కలుగుతారు ఉన్న కొడుకులు వృద్ధిలోకి వస్తారు దేవతలందరూ ప్రీతి చెందుతారు వాళ్ళ యొక్క పితృదేవతలు ఆనందాన్ని పొందుతారు గంగావతరణాన్ని విన్నారని శంకరుడు ఆనందాన్ని పొందుతాడు వాళ్ళకి సమస్తమైన కోరికలు తీరుతాయి కొన్ని కోట్ల జన్మల నుంచి శరీరానికి పట్టినటువంటి సర్వే పాపాహ ప్రణశ్యంతి అన్ని పాపములు పోతాయి